అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పిసిసి రథసారథి శర్మరెడ్డి గారు, అదేవిధంగా మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు తాంద్యా కుమార్ గారి యొక్క ఆదేశాల మేరకు రాజమండ్రి రూరల్ గ్రామానికి చెందిన ప్రముఖ రాజకీయ కుటుంబం జిల్లా తూర్పుగోదావరి జిల్లా మహిళా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా మోతా శారద గారిని నియమించడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఏఐసిసి సభ్యులు అమర్ జగన్ గారు, పిసిసి ప్రధాన కార్యదర్శి జస్టిస్ సతీష్ బాబు గారు, డాక్టర్ గారు, కిసాన్ సెల్ ఉపాధ్యక్షులు హరిబాబు గారు, అనేక మంది మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొన్నారు. వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పత్రికా సమావేశాన్ని నిర్వహించాల్సిందిగా అమర్ జగన్ గారిని.
Amar Jahabeg, All India Congress Committee సభ్యురాలుగా ఉన్నాను. అలాగే పిసిసి జనరల్ సెక్రటరీగా కూడా పనిచేస్తున్నాను. ఈరోజు రాజమండ్రి పార్లమెంట్ ఏర్పడిన తర్వాత, అంటే జిల్లాల విభజన అయిన తర్వాత రాజమండ్రి జిల్లాకి మొట్టమొదటి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మోతా శారదా గారిని నియమించడం జరిగింది. గత పదహారవ తారీఖున ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్య ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి అల్కా లాంబా గారు ఆదేశానుసారం రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు లామ్ తాంతియా గారి అధ్యక్షతన జరిగినటువంటి కార్యక్రమంలో మోతా శారదా గారిని రాజమండ్రి జిల్లాకి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. వారి నియామకం పట్ల మేమందరం కూడా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఆమెకు అన్ని విధాలా సహకరించడానికి, మరీ ముఖ్యంగా మహిళల మీద జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, మహిళల మీద జరుగుతున్న దాడులకి మహిళా కాంగ్రెస్ తరపున తన పోరాటానికి మా వంతు కృషిగా తన ముందు వెనుక ఉండి తనతో నడవాలని, ఆమెను నడిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇక్కడ వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి గోపాల్పురం నుంచి సతీష్ గారు కావచ్చు, జనరల్ సెక్రటరీ, అలాగనే హరిబాబు గారు కిసాన్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అలాగనే సీనియర్ కాంగ్రెస్ నాయకులు వడయార్ గారు, జక్కంపూడి సత్యబాబు గారు, మాజీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రఫీవుల్లా బేగ్ గారు, అలాగే సార్ అందరు మిగతా కొండబాబు గారు, అలాగే మహిళలు మరీ ముఖ్యంగా అన్ని జిల్లా జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి సముచిత విలువ ఉంటుంది. ఎందుకంటే నేను ఒక సర్పంచ్గా పనిచేశాను. కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలలో యాభై శాతం రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీనే. మహిళలకు సమున్ని సమున్నత న్యాయం అంటే సముచిత స్థానం కల్పించే నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది కాంగ్రెస్ పార్టీనే. రాజీవ్ గాంధీ గారి దయ వల్ల, సోనియా గాంధీ గారి ఆలోచన వల్ల పంచాయతీల్లో కానీ, స్థానిక సంస్థల్లో కానీ అటు సర్పంచ్లుగా, వార్డు సభ్యులుగా, కార్పొరేట్ కార్పొరేట్ చైర్మన్లుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా ఇలా వివిధ విభాగాల్లో ఈ రోజున పాలిటిక్స్లో యాభై శాతం రిజర్వేషన్తో మహిళలు ముందున్నారు. అలాగనే మరి మోడీ గారు మొన్న పార్లమెంట్లో మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చేసాము, పళ్ళెం పెట్టాం, కానీ అన్నం ఓ పది సంవత్సరాల తర్వాత పెడతానని చెప్పి అన్నారు. అలా కాకుండా పూర్తిగా మహిళలకి స్వేచ్ఛనిచ్చి మహిళా బిల్లు పూర్తిగా సాధికారం అయ్యే దిశగా అడుగులు వేసేందుకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. దానిలో మరీ ముఖ్యంగా మహిళా కాంగ్రెస్ పనిచేస్తుంది. ఈ సందర్భంగా మరి రాజకీయ కుటుంబ నేపథ్యం కలిగినటువంటి మోతా శారద గారిని అభినందిస్తూ మీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మహిళా కాంగ్రెస్ మహిళలు మరింత ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ వైపు రావాలని, అడుగు వేయాలని, ఆ దిశగా మీరు చర్యలు తీసుకుంటారని, అందరితో కలిసిమెలిసి ఉంటారని, పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నా. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మల్లికార్జున్ ఖర్గే గారికి, మరి కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ గారికి, మరి ఏఐసి అధ్యక్షురాలు అల్కమంబా గారికి, అలాగే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారికి, మహిళా అధ్యక్షురాలైనటువంటి లాల్ తాంతియా కుమార్ గారికి నా అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి నన్ను గుర్తించి మరి తాంతియా కుమార్ గారు మరి డిస్టిక్ మహిళా ప్రెసిడెంట్గా వేసినందుకు చాలా ఆవిడకి రుణపడి ఉంటానని నేను అనుకుంటున్నాను. మరి ప్రతి జిల్లాల్లో కూడా మహిళా కమిటీలు కానీ, మరి అలాగే అన్ని జిల్లాల్లో కూడా మహిళలను ప్రోత్సహించి మరి షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనేటువంటి నినాదంతో ముందుకు నడిపిస్తానని చెప్పేసి హామీ ఇస్తూ, మరి అలాగే సీనియర్ నాయకుల్ని, మరి జూనియర్ నాయకులు అందరినీ కూడా, కాంగ్రెస్ పార్టీ నాయకులను అందరినీ కూడా సహకరించుకుంటూ వారి సూచనలను సలహాలని కూడా తీసుకుంటూ నేను పనిచేస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. మరి అలాగే జిల్లాలో ఉన్నటువంటి మహిళల మీద కూడా మరి జరుగుతున్నటువంటి అత్యాచారాలు కానివ్వండి, మరి వివిధ రకాలైనటువంటి పోరాటాలు కానీ, మరి ప్రతిదానికి కూడా స్పందిస్తాను. మరి ఏ కార్యక్రమం అయినప్పటికీ కూడా నేను మీ ముందుంటాను. ప్రతి నిమిషంలో కూడా మీరు ఏ టైంలో ఫోన్ చేసినప్పటికీ నేను స్పందిస్తానని చెప్పి మరి పత్రికా విలేకరుల ముందు, మరి మా పార్టీ నాయకుల ముందు కూడా నేను హామీ చేస్తున్నాను. మరి ఈ పదవి రావడానికి మరి ముఖ్య ఉద్దేశమైనటువంటి కారకులు మరి అమర్ జహాన్ బేగం గారికి, మరి అలాగే రహీబుల్లా బేగ్ గారికి, మరి కిసాన్ సెల్లో హరిబాబు గారికి, మరి అలాగే డాక్టర్ సెల్లో వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి బడి బడియార గారికి, జాస్తి సతీష్ గారికి, మరి అలాగే జక్కంపూడి సత్యబాబు గారికి, మరి వీరందరికీ కూడా కొండరాజు గారికి, నాతో కూడి పనిచేస్తున్నటువంటి మిత్రులకి, శ్రేయాభిలాషులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మార్టిన్ గారికి.
పట్టుకోవాలా?
<laughs>
కొద్దిగా పక్కన పక్క.
ఓకే ఓకే, ఎక్కడన్నా తడబడిపోయింది మాటలు.
నిద్రలేసింది మహిళా లోకం.
అమర్ జా గారు ఇదిగోండి. ఆ, నేను
తీసేయమంటారా? తీసేనా? Okay okay okay.
రండి మీరందరూ రండి.
ఆ, వస్తా.
మహిళా లోకం బాబాయ్. ఏమంటే అందరూ వేసి కూర్చొని నిల్చోండి, ఇలా నిల్చోండి, ఇలా నిల్చోండి, నిల్చోండి, చూడండి, వెనకొచ్చేయండి, వెనకొచ్చేయండి.